బిఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమని బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. వేములవాడ రూరల్ మండలం మల్లారం గ్రామంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ని గెలిపించాలని కోరుతూ పార్టీ మండల అధ్యక్షుడు గోస్కుల రవి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కార్మికులతో వారు మాట్లాడారు. వినోద్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఎంపీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లిన ప్రజల నుండి బీఆర్ఎస్ పార్టీకి ఎనలేని ఆదరణ ఎదురవుతోందని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాయమాటలకు మోసపోయామని, మళ్లీ కేసీఆర్ పాలన కావాలని కోరుకుంటున్నామని, మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఎంపీ వినోద్ కుమార్ ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెబుతున్నారని గోస్కుల రవి అన్నారు.
ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తెచ్చుకుందామా? తెచ్చుకోవద్దంటే కారు గుర్తుకు ఓటేసి అందరినీ దీవించవాలని కోరుతున్నాను.
మాజీ ఎంపీటీసీ గోస్కుల రవి గారు ఒక్క నిమిషం మాట్లాడతారు. మీరు ఇప్పుడు
వేములవాడ గ్రామీణ మండలం మల్లారం గ్రామం. ఇప్పుడు సీనియర్ నాయకులు పెద్దలు అన్న ఏనుగు మనోహర్ రెడ్డి గారు మాట్లాడారు.
ఒక 4 కొడుకు కోడలు ఆడబిడ్డ 10 మంది కుటుంబ సభ్యులు ఉంటే కొద్దిగా ఒక కుడి ఎడమ కొద్ది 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 అక్కడక్కడ ఉంటుంది, తప్పుడు ఉండదా? అట్లా కూడా ఊళ్ళలో అక్కడ ఇక్కడ రాని కొన్ని ఉంటాయి. దానికి మనకు సంబంధించిన కారణమా, మా నాయకులకు సంబంధించిన ఇంటికి ఏదో రూపకంగా వచ్చిందా రాలేదా? అవుతుంది. కానీ వచ్చింది. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడ ఏమైతే అని కొద్దిగా అటో ఇటో చూసి మొన్న అంటే కొద్దిగా నాశనం అయిపోయింది.
ఏంటంటే నీళ్ళే లేవు.
ఇగో మనిషి పరిపాలకుడు మంచిగా ఉంటే అన్ని మంచిగా ఉంటాయి. వానలు కలిసి వస్తాయి, నీళ్లు మంచిగా ఉంటుంది, వ్యవసాయం మంచిగా ఉంటుంది, పండిన పంటలకు దారి ఉంటుంది, అన్ని కులం ఉంటుంది. సరే, మీకు కూడా ఇబ్బంది అవుతున్నట్టుంది. ఇంతవరకు సమయం సీరియల్గా చూసుకుంటే మీరు సీరియల్ చూసుకోండి, ఇవాళ మొత్తం కడుపు నిండా అందరు కూర్చోరు ఇంట్లో నేను చెప్పినట్టు. దయచేసి కొడుకు కోడలు కొడుకు చదువుకున్న వాళ్ళు ఉంటే కూర్చోండు. ఇలా నేను ఒక్కోసారి వారం 10 రోజులు తక్కువ అవుతున్నా గుడి కూడా తిరిగినారు, మళ్ళీ పొద్దు గుడి కూడా అవుతుందో బడి కూడా అవుతుందో, ఏమైనా రెడీ పోయారు రెడీ కాకపోతే లేట్ అవుతుందో అని. అంటే మీ పేద వర్గాలు, మన పేద వర్గాల గ్రామాలలో ఉన్న అన్ని కులాల పేదలకు ఇలా స్కూల్ ఎట్లుండాలి?
బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏను మనోహర్ గారు ఆయన సమయం వెచ్చించి మన గ్రామానికి విచ్చేసి మన ఉపాధి హామీ కూలీలను పలకరించడానికి వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకొని మన అందరికీ ఎంతో ధైర్యం చెప్పి ఓటు హక్కు చెప్పి మనందరికీ కళ్ళు తెరిపించడానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
చంద్రశేఖరరావు గారు మనకు 24 గంటల కరెంట్ అయితేనేమి, రైతు బంద్ అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, ప్రతి అవ్వకు 2000 పెన్షను, వికలాంగులకు 3000 పెన్షన్ చేసిన ఘనత కేవలం కేసీఆర్ గారికే దక్కుతుంది. ఈరోజు మనము 9 సంవత్సరాలు చేసిన పనులు 4.5 నెలలే వాళ్ళు తుడిచిపెట్టే విధంగా కేసీఆర్ మార్కు ఉండద్దనే ఉద్దేశంతో ఇప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మీరు ఇప్పటికే చూసారు కరెంటు పరిస్థితి ఏందో, నీళ్ళ పరిస్థితి ప్రతిదీ చూసారు. ఇవాళ మన తెలంగాణ గళం వినిపించాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కొక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మల్లారం గ్రామమైన ఉపాధి హామీ ఈజీఎస్ కార్మికుల దగ్గరికి వచ్చి మా కొరకు మీ పని అయిపోయినాక కూడా ఇంత సమయం కేటాయించి మా కొరకు వెయిట్ చేస్తున్నందుకు ఫస్ట్ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు చెప్పుకుంటున్నా. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఎలక్షన్లు 3వ తారీఖు సోమవారం నాడు జరిగే ఎలక్షన్ల కొరకై మన ఎంపీ అభ్యర్థి టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పెట్టిన అభ్యర్థి మన మాజీ పార్లమెంటు సభ్యులు వినోద్ కుమార్ గారికి మద్దతుగా ఇలా టిఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, సెస్ డైరెక్టరు, మీ పక్క గ్రామమే దేవరాజు గారు, సర్పంచ్ తిరుపతి, ఎంపీటీసీ తిరుపతి అంజన్న, మాజీ ఎంపీటీసీ ప్రవి గాను, దేవరాజన్న కానీ, ఇక్కడ గ్రామ పెద్దలు, యువకులు, దేవయ్య కానీ ప్రతి ఒక్కరికి టిఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఒక్కటే 3-4 ముచ్చట్లు. మీరు గడిచిన తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు కొట్లాడి కేసీఆర్ నాయకత్వంలోనో ఈ ప్రాంతంలో వెనుకబడి పాడుతమైంది, నా తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురైంది, నేను దీనికి పరిష్కార మార్గం నా ప్రజలు పేద బడుగు బలహీన గ్రామీణ పేద వర్గాలను నేను వాళ్ళ మంచిగా చూసుకోవాలంటే ఒక తెలంగాణ రాష్ట్రం వస్తే తప్ప అని ఏనాడు ఆలోచించి ఇలా తెలంగాణ తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారు. 2014 నాడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మలు ఒక్కసారి మల్లారం గ్రామం ఒక్క మందమే ఆలోచించుకున్నాం. ఇక్కడున్న గ్రామీణ ఉపాధి హామీ కూలీలు దాదాపు అన్ని కులాలకు సంబంధించిన మనుషులు ఉన్నారు ఇక్కడ. 10 సంవత్సరాల క్రితం మీ ఇళ్లలో ప్రభుత్వాలు ఆలోచించండి. ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఇవాళ మీ ఇళ్లకు, మీ ఇంటికి ఏదో రకమైన ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ స్కీము మన ఇంటికి వచ్చిందా రాలేదని ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా ఆలోచించారు. మీ ఇంటికో, మీ బిడ్డ వాళ్ళ ఇంటికో, మీ కొడుకింటికో, కోడలింటికో, ఆడిబిడ్డింటికో, అత్తగారింటికో, ఏ ఇళ్ళనైనా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ 10 సంవత్సరాల ప్రభుత్వము కడప సొమ్ము మన కడపకు దాటి వచ్చిందా రాలేదా ఒక్కసారి మీ మనస్ఫూర్తిగా ఆలోచించండి. వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఓ అమ్మా
ఓ నరసవా చెప్పు.
చెప్పు. ఆ ఒక్కవేళ మీరు దయచేసి మంచిగా ఆలోచించండి. కేసీఆర్ గారు వైరు అయిపోయింది, ఒకసారి అయిపోయింది. ఇక నుంచి దయచేసి మనకు కేసీఆర్ పక్క పంటి వినోద్ కుమార్ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తెలంగాణ కోసం కొట్లాడేటప్పుడు అసలు తెలంగాణ కొట్లాడితే ఏం లాభము, ఫలానా ఉపాధి హామీ పథకం పెడితే పేద వర్గాలకు ఏం లాభం అవుతుంది, వాళ్ళకు జాబ్ కార్డుకి తిట్లెట్లుంటది, వాళ్ళకు పని చేస్తే ఎన్ని రోజులకు పైసలు వస్తే వాళ్ళకి ఏం అక్కడికత్తదని ఆలోచించి చట్టాన్ని తయారు చేసే వ్యక్తిలో మన పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ అమ్మ. మేధావి, అడ్వకేటు, సౌమ్యుడు, వివాదరహితుడు, ఎల్ల కలుపులి మాటలు చెప్పి లొల్లి పెట్టుకున్నాడు. అట్లాంటి మంచి మన అభ్యర్థి వినోద్ కుమార్ అమ్మ. దయచేసి కారు గుర్తు ఒకసారి పార్లమెంట్ సభ్యుడు చేసిండు, 2 పార్లమెంటు సభ్యులతో ఇలా ఢిల్లీ మొత్తంలో ఒప్పించి మెప్పించి అన్ని రాష్ట్రాల్లోకి వెళ్ళి తెలంగాణ కొట్లాడి తెచ్చిండా లేదా కేసీఆర్? ఏం లాభం లేదా కేసీఆర్ వచ్చినాక? ఒక్కసారి ఆలోచించుర్రి. ఈ 10 ఏళ్లలో అప్పటికిప్పటి తేడా కనబడతలేదా? ఇలా మనం ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే అంతమందికి ఇప్పటికి తేడా లేదా? గట్ల చుట్టూ పోతా ఉంటే పచ్చగా నీళ్లు అక్కడ ఇక్కడ ఎట్లా కనబడుతుండే? రుణమాఫీ అన్నారు, అది పోయింది. 200 యూనిట్లు కరెంటు బిల్లు వస్తేనే అది పోయింది ఈ నెల. ఉచిత బస్సు ఎక్కిస్తురంటే అవమ్మ ఇలా పేద వర్గాలకు అక్కడే ఉండే ఉచిత బస్సు ఎక్కిస్తే లాభం. రోజు మీరు అటుగా తిరుగుతారు ఉచిత బస్సు ఎక్కిస్తే, పని ఉంటేనే తిరిగేది. పని ఉండే ఉచిత బస్సు పోరు తప్పంటలేవు. ఇలా గట్లాంటి స్కీమ్లకు, ఇలా అవసరం లేని స్కీమ్లకు మీ గరీబోళ్ళ పిల్లలకు మంచి స్కూల్ చదివించుకుందాం. దవాఖానకు పోతే ఇలా మంచి మంచి దవాఖానాలలో ఫ్రీ వైద్యం చేయిస్తాం.